భయంకరమైనటువంటి పెద్ద పిచ్చి కుక్క ఉందనుకోండి, దాన్ని కట్టేస్తాం కదా, దానికి ఒక సర్కిల్ ఉంటుందండి. ఆ పిచ్చి కుక్క ఎవరిని కరవలేదండి కదా, అవునా కదా? అంటే కట్టేశాడు, అంటే 1000 సంవత్సరాలు కట్టేశాడు, దాని పరిధిని బంధించాడు. కానీ దానిలో మనం వెళ్తే, దానిలో అడుగు పెట్టామనుకోండి, పిచ్చి కుక్క కరవకుండా ఉంటుందా? అది అనమాట అండి. యేసుక్రీస్తు జైల్లో ఉన్నటువంటి అయినటువంటి మనల్ని విడుదల చేసి సాతాన్ని బంధించాడు. ఆది సర్పం అన్నాడండి. అంటే భూమి పుట్టుక నుంచే ఉంది అది ఆది సర్పం, అంతకుముందు పరలోకంలో లేదు. అయితే ఒక కట్టేశాడు సాతాన్ని, ఒక పరిధి, ఒక సమస్యని పరిష్కారం చేశాడు. ఆ సమస్యకి హేతు ఏంటంటే ప్రియమైనటువంటి వాళ్ళ, ఆ సాతాను ఉన్నటువంటి ఆ పరిధిలోకి మనం వెళ్ళకూడదు, ఆ సర్కిల్లో మనం వెళ్ళకూడదు. 5:18 ఏం చెప్పాడండి మొదటి యోహానులో? మిమ్మల్ని మీరు భద్రం చేసుకోండి, సాతాన్ని మిమ్మల్ని ముట్టడు.